మరొకసారి గట్టిగా ఆయనని మనం సంతోషంగా మన స్తుతులను ఆయనకు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం. మొదటి వర్తమానంగా దైవజనులు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రత్యేకంగా దైవజనులకు చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక మాట చదువుకొని మనము వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 15వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకొని మనము వివరణలోనికి వెళ్ళిపోదాం.
లోభి తన ఇంటి వారిని బాధ
లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచము అసహించుకుని వాడు బ్రతుకును.
లంచం నహించుకున్నవాడు
చాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను గత నిన్నటి దినమందు మన్నటి దినమందు పగలనక రేయనక దేవుని సన్నిధిలో వాక్యాన్ని చదువుతూ చదువుతూ ఉండగా దేవుడు ఈ మాట ద్వారా అనేకమైన విషయాలు నా హృదయంలో ప్రేరేపించాడు. దాన్ని బట్టి ఈరోజు మీ ముందు ఈ వాక్యము తీసుకురావడం జరిగింది. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యంలో మొదటి మాటగా, ప్రాముఖ్యమైన మాటగా మీ ముందు నేను ఈరోజు ఉంచుతున్నాను. ఏమని రాయబడింది చదువుకుందాం. మొదటి మాట, లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును.
లోభి తన ఇంటి వారిని బాధ లంచం నహించుకున్నవాడు.
చాలు. లోభి అనే మాటకు అదే అధ్యాయంలో అనేకమైన అర్థాలు అక్కడ రాయబడింది. లోభిలో ఉండే లక్షణాలు ఆ అధ్యాయంలో అనేకమైన సార్లు ఒక్కొక్క పదము ద్వారా లోభి పక్కన మనం చేర్చుకునవచ్చు. లోభి అనే వాడు ఎట్లుంటాడయ్యా అంటే మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అపహాసకుడు అని కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. రెండవదిగా వాడు గర్విష్ఠుడు అని జ్ఞాపకం చేసుకోవచ్చు. మూడవదిగా వాడు పగవాడు అని జ్ఞాపకం చేసుకోవచ్చు. నాలుగవదిగా వివేకం లేనివాడు అని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఐదవదిగా ఇంకా కుటుంబాన్ని ఏలలేని వాడిగా లోభి లక్షణాలు మనకు కనబడతాయి. ఈ లోభికి సరిపోయే ఆలోచనలు ఒకవేళ ఈరోజు నీలో నాలో ఉండగలిగినట్లయితే దేవుడు మాట్లాడుతూ ఉండగానే లోభిలో ఉండే లక్షణాలంటే మనం తొలగించుకొని మనం ఏం చెయ్యాలి అంటే, ఇదే సామెతల గ్రంథం 14వ అధ్యాయము మొదటి వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కును. మొదటి మాటగా మనం చదువుకున్నాం, లోభి తన ఇంటి వారిని బాధపరిస్తే, జ్ఞానంతురాలు తన ఇల్లును కడితే, మూడవ మాటగా మూడురాలు తన ఇల్లు ఊడబెరుక్కును. మూడుకి లోభికి ఏం తేడా ఉండదు.
ఈరోజు కుటుంబాలలో కాదు ఇలాంటి వాడు, అనేక స్థలాలలో ఇలాంటి లోభి వలన కుటుంబాలలో కుటుంబాలుగా చదిరిపోతూ తండ్రి కుమారుని మాట వినక లోభిగా వాడు దూరమవుతున్నాడు. ఒక సహోదరుడుగా అన్నలకు మాట వినక, సహోదరుల మాట వినక వాడి లోభి మనసు కలిగిన వాడై ఇంటి వారందరినీ బాధ పెడుతూ ఏమైపోతున్నాడు అంటే దేవునికి దూరం అయిపోతున్నాడు. దేవుని సన్నిధిలో వాడు దేవుడు అపహాసించగా, దేవుడు తన నోటి నుంచి ఉమ్మేవాసేవానిగా లోభి లక్షణాలు అనేకుల మధ్యన ఈరోజు ఉంటున్నాయి. ఒకవేళ నీ జీవితంలో కూడా ఇలాంటి లోభి అనే మనస్తత్వం ఉందా? దేవుని నీవు సంపూర్ణంగా తెలుసుకోలేని లోపముతో నువ్వు ఉంటున్నావా? దేవుడు నీకు సమీపంగా ఉండగానే దేవుణ్ణి నువ్వు చేర్చుకోలేని లోపము నీలో ఉంటే ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకుందాం, నన్ను నేను పరీక్షించుకుందాం. హల్లెలూయా. అయితే మనం చదివాం, వీడు ఇంటి వారిని బాధ పెడితే జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట? ఇంటిని చక్కగా పెడుతుంది, కట్టుకుంటుంది. అయితే ఇంటిలో ఒకడు నమ్మకమైన వాడు ఉన్నాడని బైబిల్లో ఒక ఆయన జ్ఞాపకం చేస్తూ, సర్వాధికారి సాక్షాత్తు మన పరలోకముందున్న తండ్రి ఆయనే తన నోరు తెరిచి అంటున్నాడు. చూడండి మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక అనేక సార్లు విన్న వాక్యం ఇది. అనేక సార్లు దేవుడు ఒక్కొక్కరు సేవకుల ద్వారా విన్న మాట ఇది. చూడండి ఏమని 3వ వచనాన్ని కూడా చదువుకుందాం. 2 నుంచి చదువుకుందాం. 3వ అధ్యాయము 2వ వచనం.
దానిని బట్టి
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం.
దేవుని ఇల్లంతటి
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
మోషే నమ్మకముగా ఈయన కూడా తన్ను నియమించిన నమ్మకముగా ఉండెను.
ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తు మోసే తండ్రి సన్నిధిలో ఏ విధంగా నమ్మకంగా ఉన్నాడో అదే నమ్మకత్వము, అదే సాత్వికము, అదే దీన మనసు, ప్రజల కొరకు శ్రమననుకున్న మన కొరకు ప్రాణం పెట్టిన ఆ తండ్రి, పరమ తండ్రి, పరలోకముందున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. లోబి తన ఇంటి వారిని బాధ పెడుతున్నాడు. మోసే తండ్రి ఇంటిలో నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు నీ ఇంట్లో నువ్వు నమ్మకంగా ఉన్నావా? ఒకరోజు మన జీవితంలో ఇలా మన జీవిత యాత్రలో ఉద్యోగాలు చేసే ఉద్యోగ స్థలాల్లో కావచ్చు, వ్యాపార స్థలాల్లో కావచ్చు, లేకపోతే మనం పని చేయు స్థలాలలో కావచ్చు, మనం వెళ్తున్న మార్గంలో ఎవరో ఎందరెందరో ఎదురుపడుతుంటారు. అట్టి వారిలో కొంతమంది లోబులు, కొన్ని లోబి కుటుంబాలు మనకు కనబడుతుంటాయి.
నాతో ఒక సహోదరుడు ప్రయాణమై వెళ్తున్న సమయంలో, నాతో కలిసి వస్తున్న సమయంలో ఆయన అంటున్నాడు, అయ్యా నేనేమో 300 జీతం మీకు జ్ఞాపకం చేశాను, రోజు కూలి పని చేసుకుంటూ 300 సంపాదిస్తూ ఆ 300లో నా కుటుంబంని నేను తృప్తిగా ఉంటూ, నా భార్యను చక్కగా చూసుకుంటూ, నాకు ఇచ్చిన దేవుడిచ్చిన గర్భఫలం ఒక కుమార్తెను నేను చక్కగా మనం చదివిస్తూ 300లోనే మేమంతా తృప్తిగా తిని భోంచేసి మేము ఎంతో అంతో కాస్త కూస్త వెనకేసుకుంటున్నాం. అయితే మా అన్న, మా సహోదరుడు ఆయన మంచి ఉద్యోగంలో ఉన్నారు. ఏ ఉద్యోగమయ్యా? అది రాష్ట్రంతో కాదు, అది ఎక్కడ ఉద్యోగం అంటే సెంట్రల్ గవర్నమెంట్ లో పనిచేస్తున్నాడు. చక్కటి జాబు, నెలకు 40,000 సరాసరి, ఒక్క రూపాయి తక్కువ లేకుండా ఆయనకు 40,000 జీతం. అక్షరాల 40,000 జీతం వస్తూ ఉంటే, ఒకరోజు నేను మా అన్న ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ ఇంట్లో నేను వెళ్ళగానే గడప కాలు అవతల పచ్చగానే ఆ ఇంట్లో మా వదిన గారు, మా అన్నగారి పిల్లలు, చక్కని కుమారుడు, చక్కని కుమార్తె ముగ్గురు కలిసి భోంచేస్తూ ఉంటే నేను చూశానయ్యా, ఏం తింటున్నారని చూస్తే అన్నంలో గొడ్డు కారం వేసుకొని తింటున్నారు. 40,000 జీతం. ఏమైందయ్యా? కుటుంబాన్ని బాధ పెట్టేవాడు లోభి. ఉన్న జీతము సరిపోక, కష్టములు సరిపోక, లోకములో తాగుడుకు బానిసయ్యి, వ్యభిచారములకు బానిసయ్యి, అనవసరమైన అలవాట్లకు బానిసయ్యి వస్తున్న జీతాన్ని కుటుంబంలో పోషించక వాని త్రాగుడుకు, వాని వ్యసనములకు ఖర్చు పెడుతూ కుటుంబాన్ని ఏం పెడుతున్నాడు? బాధ పెడుతున్నాడు. ఇలాంటి వారి భూమి మీద ఈనాటికి ఉన్నారు. అట్టి వారికి ఈ వాక్యము సరిపోయే సరితూగి. వారి యొద్దకు ఒకవేళ ఈ వాక్యం వెళ్తున్నట్లయితే, వారు ఈ వాక్యం వినగలిగినట్లయితే లోభి మనస్సును తీసివేసుకొని, ఇదిగో మోషే తన ఇంటిలో నమ్మకమైన వాడుగా ఏ విధంగా అయితే సాక్షాత్తు పరమ తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు, ఈరోజు నీ కుటుంబంలో కూడా, నీ సంఘంలో కూడా, నీ సమాజంలో కూడా నీ గురించి మంచి సాక్ష్యంను పొందుకోవాలి. నీలో ఉండే లోభి మనస్తత్వాన్ని తీసుకోవాలి. ఇది స్త్రీలో ఉంది, ఇది పురుషులలో కూడా సమానముగా ఉన్నది. ఇక్కడ పురుషుడని స్త్రీ అని వాక్యము భేదము లేదు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది? తన ఇల్లు చక్క పెట్టుకున్నాను. హల్లెలూయా. ఇంకోటి చూడండి, ఇదే సామెతల గ్రంథంలో మనం చూస్తే 11వ అధ్యాయము 29వ వచనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 11వ.
తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలి సత్వం
బాధ పెట్టువాడు, బాగా చదవాలి, మాకు స్పష్టంగా చదవాలి. తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనెను.
గాలిని
మూఢుడు జ్ఞాన హృదయంలో దాసుడు.
మూఢుడు జ్ఞాన హృదయములకు దాసుడగును.
నీతిమంతులు ఇతరులు.
చాలు. ఈరోజు ఏం సంపాదించుకుంటున్నాయా? లోభి అంటే ఏం సంపాదించుకుంటున్నాడు? గాలిని. కష్టపడుతున్నాడు. చూసాం మనం, 40,000 జీతం ఎక్కడికి వెళ్తుందయ్యా? ఏం సంపాదించుకుంటున్నాడయ్యా? కుటుంబము ఒక భార్య దగ్గర మంచి పేరు పొందుకున్నాడా? లేకపోతే బిడ్డల మీద మంచి పేరు సంపాదించుకుంటున్నాడా? సంఘంలో ఒక మంచి పేరు ఉందా? వీడు ఏం సంపాదించుకుంటున్నాడంటే గాలిని సంపాదించుకుంటూ వీడేం చేస్తున్నాడంటే మూఢుడు ఉంట జ్ఞాన హృదయములకు ఏమవుతున్నాడంటే దాసుడైపోతున్నాడు. అధికారిగా ఉండవలసిన వాడు, ఆధిపత్యము చలాయించవలసిన వాడు, ఇంటికి నాయకుడిగా ఉండవలసిన వాడు ఏమైపోతున్నాడంటే జ్ఞానులకి ఈడు దాసుడైపోతున్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ దాసుడు అనే మాట నీ హృదయంలో గుర్తుకొస్తే బైబిల్లో ఇంకొక సందర్భం నీకు గుర్తు రావాలి. తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎక్కడ దాసుడుగా ఉండడానికి ఇష్టపడని దేవుడు సర్వాధికారి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు విన్నప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు? కనాను దేశంకు నడిపిస్తున్నాడు. దాసుడుగా ఉండడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈరోజు నువ్వు దేనికి దాసుడు అయ్యావు? తాగుడుకు బానిస అయ్యావా? దాసుడు అయ్యావా? నీ కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో లోక సంబంధమైన ఆచారములకు పద్ధతులకు వాటికి నువ్వు దాసుడు అయ్యావా? ఎక్కడ నువ్వు లోభి మనసు ద్వారా మనసును చిన్నది చేసుకొని ఈరోజు ఎవరిని బాధ పెడుతున్నావు? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎవరికి దాసుడంట? జ్ఞానునికి దాసుడైపోయారు. చూడండి, ఇంకొక మాట, ఇదే మాట బైబిల్లో చదవగలిగితే ఈ మాట అపోస్తలుడైన పౌలు కూడా తిమోతితో అంటున్నాడు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని కూడా చదువుకుందాం.
ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరక
ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును చాలు.
అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించు?
ఏమండి, ఒక ఉద్యోగంలో చేసేవాడే కాదు లోబి, ఒక వ్యాపారం చేసేవాడే కాదు లోబి, ఎవరయ్యా ఇంకా ఒక రాజకీయ నాయకుడే కాదు లోబి. ఈరోజు ఏమైందయ్యా అంటే సంఘాలలో కూడా జొరవడిపోయాడు లోబి. అపవాది గర్జించు సింహం వలె ఎవరి మృంగుదునా అని తన ప్రజలైన ఏర్పరచుకొనిన తన సొత్తైన తన ప్రజలను చెరపుట కొరకై వాడు ఈరోజు సంఘాలలో కూడా, విశ్వాసుల హృదయాలలో కూడా, దేవుని ఉపదేశించే ఉపదేశకుల హృదయాలలో కూడా వాడు చొరబడిపోయి ఏం చేసినాడంటే ఇక్కడ అపోస్తులైన పౌలు ద్వారా హెచ్చరిక మాటగా ఎవరంటున్నారు? ఎవడైనా తన ఇంటి వారిని ఏలనేరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును
పోయిన అతడు దేవుని పాలించును.
లేదా. ఈరోజు అక్షరాల అదే అనుభవ గుండె మేము ఈరోజు మీ ముందుకు వచ్చాం.
లోభి ఏం చేస్తాడయ్యా? తన ఇంటిని బాధ పెడతాడు. ఎక్కడైనా సంఘమునకు వెళ్తున్నావు అంటే ఆ సంఘమునకు వెళ్ళనీయకుండా లోప మనసు లోపము చేత ఏం చేస్తున్నాడు? అడ్డగిస్తున్నాడు. సంఘమును ఎదగనీయకుండా, సంఘ పరిధులను విశాలపరచకుండా, దేవుని సంపూర్ణంగా ఆరాధించకుండా, దేవుని హృదయపూర్వకంగా ఆయన సేవించకుండా లోభి తన లోపము ద్వారా ఏం చేస్తున్నాడంటే ఇంటి వారినే కాదు సంఘాన్ని కూడా బాధ పెడుతున్నాడు. అందుకనే అక్కడ రాయబడిన మాట, ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘాన్ని ఎలాగో పాలించుతాడు. చూడండి, ఇంకో మాట కూడా చదువుతాం. 5వ అధ్యాయం 8వ వచనం, అదే మొదటి తిమోతియులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము.
ఎవడైనా స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైండును.
సంరక్షింపకపోయిన వాడు విశ్వాస చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైయుండును.
ఎవరు తెలుసా వీళ్ళు? విశ్వాసులుగా చలామణైతూ, ఒకవేళ సంఘంలో బోధ చేస్తూ, సంఘంలో ప్రచారం చేస్తూ నాలాంటి వాళ్ళు కావచ్చు, తన ఇంటి వారినే సంరక్షింపకపోయి, తన ఇంటి వారినే సరిగా సరితూ ఏలకపోయి, ఈరోజు ఒకవేళ అలాగే పాటలు పాడుతూ ఉన్నట్లయితే, అలాగే దేవుని సన్నిధికి వస్తున్నట్లయితే, అలాగే దేవుని సువార్తను ప్రకటిస్తున్నట్లయితే వాడు ఎవడయ్యా? అవిశ్వాసి కన్నా చెడ్డవాడు వీడు. ఈరోజు ఉన్నారు ఇలాంటి వారు ఇంకా ఉన్నారు. సరి చేసుకోవాలి. దేవుని వాక్యము వింటుండగానే, దేవుని వాక్యము నిన్ను దర్శిస్తుండగానే, దేవుని వాక్యము నువ్వు చేతపట్టి చదువుతుండగానే నీ హృదయాన్ని నువ్వు ఏం చేసుకోవాలంటే మనస్సు మార్చుకోవాలి. తెలుసా నీకు ఆ విషయం? బైబిల్ సెలవిస్తున్న మాట ఇదే. మనసుకు బైబిల్లో ఒక పక్షిని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి మాట కూడా చదువుదాం. యిర్మీయా రాసిన గ్రంథము 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనాన్ని కూడా చదువుకుందాం.
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకునేవాడు తాను పెట్టని గుడ్లను
తాను పెట్టని గుడ్లను
పొదుగు కౌజు పిట్టవలె కౌజు విడుచున్నాడు.
పొదుగు కౌజు పిట్టవలే నున్నాడు, సగము ప్రాయములో వాడు దాన్ని విడవలసి వచ్చును.
సగము ప్రాయంలో వాడు అట్టివాడు వాటిని
అట్టివాడు కడపట వాటిని విడుచు అవివేకిగా కనపడను.
అవివేకిగా కనపడు.
ఎవరంట? తాను పెట్టని గుడ్లను వదులువాడు, కౌజు పిట్ట వంటి మనసు కలిగిన వాడు. ఈరోజు తన కాని దాని కొరకు ప్రయాసపడుతూ, తనని దాని కొరకు అనేకమైన చెడ్డ మాటలు పలుకుతూ, లేకుంటే తను కలిగిన విశ్వాసము తీసివేసి విశ్వాస ఘాతకుడై ఈరోజు దేవుని సంఘాన్ని, కుటుంబాన్ని ఏం చేస్తున్నాడు? చెదరగొడుతున్నాడు, బాధ పెడుతూ ఉన్నాడు.
వాని మనసు ఎలా ఉంటది? తాను పెట్టని గుడ్ల పైన ఒదిగిన కౌచు పిట్ట వలె వాడు చలామణి అవుతున్నాడు. ఈరోజు వాడు మీ మధ్యకు రావచ్చు, ఈరోజు వాడు మీ హృదయంలోనికి రావచ్చు, ఈరోజు నీ కుటుంబంలోనికి వాడు రావచ్చు, నీ ఉండు స్థలముని వాడు పాడు చేయొచ్చు, నీ కుటుంబాన్ని వాడు పాడు చేయొచ్చు. బహు జాగ్రత్తగా దేవుని వాక్యం వింటుండగానే నువ్వు ఏం చేసుకోవాలి తెలుసా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్నట్టు. ఇంకొక మాట బైబిల్లో ఇదే సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం, జ్ఞానం గల కుమారుడు తన తండ్రిని సంతోషపెట్టును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు నువ్వు ఎవరు? లోబివే? లేకపోతే నువ్వు ఎవరు మూడురాలివే? లేకపోతే నువ్వు ఎవరు జ్ఞానవంతురాలివే? లేకపోతే నువ్వు ఎవరు మోసే లాంటి నమ్మకమైన వాడివే? దేవుని ఇంట్లో, నీ ఇంట్లో, సంఘములో, సమాజంలో ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇటు వారిని గూర్చి కూడా ఇలా కుటుంబాన్ని ఏలనేని వాడి గురించి, కుటుంబాన్ని బాధపరిచే వారి గురించి బైబిల్లో చక్కటి వచనాలు, వారికి సరిపోయే సరితూగే వచనాలు బైబిల్లో ఈ రోజుకి అవి సజీవంగా నిలిచి ఉన్నాయి. ఈరోజు అవి మన ముందు ప్రత్యక్షమయ్యాయి. నువ్వు ఎవరు ఈరోజు ప్రశ్న వేసుకుందాం. నీటిని నువ్వు చెరిపేస్తున్నావా? త్రాగుడుకు బానిసై నీ పిల్లలకు నువ్వు ఇవ్వవలసిన, లేకపోతే వారిని పంచవలసిన, వారికి పెట్టవలసిన ఆహారం కావచ్చు, పానీయం కావచ్చు, వారికి వస్త్రాలు కావచ్చు, వారికి సిద్ధపరచవలసిన వాటిని సిద్ధపరచకుండా నీ జీతము నీ కష్టము తీసుకుపోయి వైన షాప్లో కావచ్చు, లేకపోతే ఒక వేశ్య జీవితము దగ్గర కావచ్చు, అనవసరమైన ప్యాకాట ద్వారా కావచ్చు, ఎక్కడ నీ లోభి మనస్సు లోపముతో నువ్వు అక్కడే పడిపోతున్నావు. జ్ఞాపకం చేసుకో. ఈరోజు బైబిల్లో యోబు కూడా ఒక పక్షిని మన ముందు ఉంచుతున్నాడు. యోబు రాసిన గ్రంథం మనం చదవగలిగితే చూడండి, 39వ అధ్యాయము 13వ వచనాన్ని కూడా చదువుకుందాం.
నిప్పుకోడి సంతోషం చేత రెక్కలాడించును,
నిప్పుకోడి సంతోషము చేత రెక్కలు నాడించును, రెక్కలను వెంట్రుకలను దానికి ఉన్నందున అది వాత్సల్యము గలదిగానున్నదా?
రెక్కలను వెంట్రుకలను దానికి ఉన్నందున వాత్సల్యము కలిగిగా ఉన్నదా? లేదు సుమి.
లేదు సుమి.
అది నేలను దాని గుడ్డను పెట్టును,
అది నేలను దాని గుట్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును, దేని పాదమైన వాటిని త్రొక్కవచ్చునైనను అడవి జంతువు వాటిని చితక ద్రొక్కవచ్చు ఆయనను అనుకొనలేక ఉన్నది.
ధూళిలో వాటిని కాచును, దేని పాదమైన వాటిని త్రొక్కవచ్చునైనను అడవి జంతువు వాటిని చితకదొక్కవచ్చునని అనుకుంటూ ఉన్నది. తన పిల్లలు తనవి కానట్టు
తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును, దాని కష్టము వ్యర్థమైనను దానికి చింత లేదు.
వాటి ఎడల అది కాఠిన్యము చూపును, దాని కష్టము దానికి చింత లేదు.
ఇది లోభి.
ఇలాంటి లోబులు కుటుంబాలలో ఉన్నారు ఈరోజు. తన గుడ్లను, తన పిల్లలను అది నడు రోడ్డులో వదిలేస్తుంది. దాన్ని అపవాది లేకపోతే లోకంలో ఉండే, లేకపోతే లోకంలో అపవాది గర్జించే సింహం వలె మన పిల్లలు మంచివారైనప్పటికీ వారి హృదయంలోని చెడ్డ ఆలోచనల వరకు ఉంచి చూడకూడనివి తన కళ్ళ ద్వారా చూపిస్తూ, ఆలోచించకూడనివి ఆలోచింపజేస్తూ ఏం చేస్తుంది? పిల్లల్ని కూడా తన పిల్లలు కానట్టుగా ఇది మరలేమో వాత్సల్యము గలగా తనంతటకు తాను చూపించుకుంటుంది. కానీ దాంట్లో ఏమి లేదు, వాత్సల్యత లేదు సుమి. ఈరోజు ప్రేమైన దేవుని సంగమా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, దేవునికి అయిష్టమైనది నీ జీవితంలో ఏది ఉన్నప్పటికీ అది లోభితో సమానమై ఉన్నది. ఈరోజు లోకంలో నువ్వు ఆచారాలను ఆచరిస్తున్నావా? అది ఒక లోభితో సమానము, లోపత్వం అది. విగ్రహారాధనను వెంబడిస్తున్నావా? అది నీ మనసులోని లోపం. దాని ద్వారా ఏమైతుందయ్యా? నీ కుటుంబము బాధపడుతుంది, నీ కుటుంబము చల్లచెదరైతుంది, నీ పిల్లలు చెదిరిపోతారు. ఆ రోజు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలు తన పిల్లల్ని దేవుడు తీసుకుని వస్తున్నప్పుడు వారిలో ఎవరు ఎంటర్ అయిపోయినారు తెలుసా? అన్య జనము ఎంటర్ అయిపోయి తన పిల్లలు కూడా ఒక రోజు సీనాయి కొండపైకి ఎవరు వెళ్ళారు? మన మోసే 40 రాత్రులు 40 రోజు రాత్రులు పగలు దేవునితో సమయము గడపడానికి వెళ్ళి, మొరపెట్టడానికి వెళ్ళి తిరిగి వచ్చేలోపు ఏమైపోయింది? వారి జీవితంలో చెడిపోయి లోప మనసు కలిగి విగ్రహారాధన చేసుకొని ఏమైపోయినా తెలుసా? పిల్లలందరినీ, మోసే కుటుంబాన్ని అంతటిని వారు ఏం చేసేట్టు తెలుసా? బాధ తెచ్చిపెట్టారు. వారు వెళ్ళవలసిన కనాను దేశమునకు వారి ఇంటికి వెళ్తున్న మార్గంలో ఏం చేశారయ్యా? కొంతమంది మనుషులు కుటుంబాన్ని బాధ పెట్టారు. దాని ద్వారా కొంతమంది మరణించారు. మరలా దేవుడు ప్రత్యక్షమై వారిలోని పిల్లల్ని దేవుడు కానానుకు చేర్చారు. దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చడానికి ఆయన మనస్సు మార్చుకున్నవాడు కాదు, తన పిల్లల్ని దేవుడు చేరుస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు మూడు రాళ్ళు వలె నువ్వు ఇంటిని చెడగొట్టుకుంటున్నావా? జ్ఞానం లేని స్త్రీ వలె నువ్వు ఆలోచిస్తూ నువ్వు మాట్లాడవలసిన మనస్సు లేకపోతే సాత్వికమైన మనస్సు, దేవుని యందు భయభక్తి లేని జీవితం నీలో ఉండగలిగినట్టయితే నీవు మూడు రాళ్ళు తన ఇంటిని ఊడబెరుకున్నట్టు ఈరోజు నీ కుటుంబంలో నీవు ఏం చేసుకుంటున్నావు? కుటుంబాన్ని బాధ పెట్టుకుంటున్నావు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకున్నాను. దీనికి సరిపోయే సరితూగు కొంతమంది బైబిల్లో ఉన్నారు. వారిలో మొదటిగా బాగా వినపడే పేరు మనం చూస్తాం, రూతు అని జ్ఞాపకం చేసుకోవచ్చు, ఎస్తేరు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇంకా వెనక్కి వెళ్తే బైబిల్లో మొదటి సమూయేలు గ్రంథంలో మనకు కనపడితే 25వ అధ్యాయంలో యెజెబెలు కూడా మనకు కనపడ, యెజెబెలు కాదు, ఆమె పేరు కాదు, మోయాబు స్త్రీలు, ఆమె పేరు ఒక పేరు ఆమె కూడా కాదు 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 కాదు. దావీదుకు దేవుని ఎదుట వచ్చి దావీదు అబిగయేలు. హల్లెలూయా. ఆ తల్లి తన భర్త తాగుబోతుడైతే, తన భర్త చదువులేనుడైతే, తన భర్త నీచుడైతే, తన భర్త విగ్రహారాధికుడైతే, తను ఒక నోటి మాట ద్వారా తప్పు చేస్తే వారిని అంతము చేయడానికి దావీదు వస్తుంటే, దావీదు తన భర్తను తాకక మునిపే ఆమె దావీదు యొద్ద వచ్చి తన పాదాలను పెట్టుకుని, నా ఏలినవాడా నన్ను దాటి వెళ్ళకు, నా భర్త మాట్లాడింది తప్పు, నా భర్త చేసిన తప్పుకు బదులుగా నేను క్షమాపణ కోరుకుంటా, నన్ను క్షమించు ప్రభు అని ఆమె దావీదును వేడుకున్న దాన్ని బట్టి అక్కడ ఏమైందమ్మా? తన భర్త మానాన్ని ఏం చేసిందమ్మా? కాపాడగలిగిన జ్ఞానము గల స్త్రీకి సరిపోయే సరితూగే ఒక శ్రేష్టమైన స్త్రీగా మనకు కనబడుతుంది. రూతు తన జీవితంలో తన భర్తను పోగొట్టుకున్న తర్వాత యవన కాలంలోనే లోకముని ఆశ్రయించక తన అత్తను వెంబడిస్తూ వస్తుండగానే వెంబడించి తన ఊరికి సముద్ర కుటుంబానికి ఎక్కడొచ్చింది, బెత్లెహేముకి వచ్చి లేకపోతే ఒక పొలంలో పని చేసుకుంటుండగానే దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక ధనవంతుడైన ఎవరు? బోయేజు ఆ తల్లిని చూసి మాట్లాడుతూ మాట్లాడుతుండగానే, అయ్యా నీకెందుకు నా మీద ఇంత కనికరం, నీకెందుకు నా మీద ఇంత అని మాట్లాడుతుండగానే ఆయన ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. అమ్మా, నీ గురించి నేను విన్నాను తల్లి, భర్తను కలిగి ఉన్నప్పుడు ఏ పవిత్రత నువ్వు కలిగి ఉన్నావో, భర్తను పోగొట్టుకున్న తర్వాత దానికి మించిన ప్రవర్తన నువ్వు కలిగి ఉన్నావు కనుక నిన్ను గురించి నేను విన్నాను. యెహోవా రెక్కల నీడలో సురక్షితంగా ఉండడానికి నువ్వు వచ్చావు తల్లి అంటూ ఆ తల్లి జీవితం టర్న్ ఓవర్ అయిపోయింది. ఆ కుటుంబంలో దావీదు ఏమంట వంశముగా, ఆ వంశంలో నుంచి యెషయా వచ్చాడు, యెషయాలో నుంచి దావీదు వచ్చాడు, దావీదులో నుంచి ప్రభు అయిన యేసు క్రీస్తు ఈరోజు వంశావళి లెక్కింపబడింది. జ్ఞానవంతులను తన ఇల్లును కట్టును, లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును. ఈరోజు ఎవరు నువ్వు ఈరోజు జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ కుటుంబం అనేది. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట, చివరి మాట చదివి ముగించుకుందాం. నేను ముగిస్తా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుని ముగించుకుందాం.
కాబట్టి మీరు ఇక మీదట
కాబట్టి మీరు ఇక మీదట
అన్యజనులను పరదేశులనై ఉండక
పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు.
పరిశుద్ధులతో దేవుని ఇంటి వారు ఉన్నారు.
ఎవరని మనము?
దేవుని ఇంటి వారు.
దేవుని ఇంటి వారం మనం. మనమంతా ఒకవేళ ఈరోజు నీవు నేను వెళ్ళడానికి మనకు ఒక గృహం ఉంది, మనం నివాసం చేయడానికి ఒక గృహం ఉంది. అయితే ఈరోజు మనమంతా ఇక్కడ కూర్చున్నాం, ఇది దేవుని ఇల్లు. దేవుని ఇంటిలో మనమంతా ఏకమై ఉన్నాం. ఈరోజు ఏకమైన ఈ ఇంటిలో నీలోని లోభం మనసు కలిగి ఉంటే తీసివేసుకో. విగ్రహారాధన నీలో ఉంటే తీసివేసుకో. పరమ సాక్షాత్తు సజీవుడైన యేసుక్రీస్తు నీలో ఉండక లోకంలో వేరొక దేవుణ్ణి ఆశ్రయిస్తున్నట్టే ఈ రోజు నుంచి తొలగేసుకో. ఈరోజు నువ్వు ఎలా ఉండాలి తెలుసా? జ్ఞానం గల తండ్రి తన కుమారుని సంతోషపెట్టినట్టు మన పరమ తండ్రిని సంతోషపెట్టేవారుగా జ్ఞానాన్ని మనం సంపాదించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. సమయాన్ని మరలా నేను దైవజనులకు తిరిగి అప్పగిస్తూ ఉంటున్నాను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యాన్ని బట్టి కూడా ప్రార్థన చేసుకుందాం. కన్ను మూసుకుందాం, తల వంచి కన్ను మూసుకుందాం. అవును, ఇంతవరకునైనా చెప్పబడిన వాక్యములో లోబిని గురించిన నమ్మకంగా ఉండినట్లునైనా, ఇంటిని బాధపరిచే వారిగా ఉండకుండగానైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ పాదములకు స్తోత్రాలయ్యా. ఇంతవరకు మాతో సూటిగా తేటగా మాట్లాడినందుకొరకే నీకు వందనాలు. మాలోని లోభుకు కలిగిన లక్షణాలు మాలో కూడా ఉన్నాయి నైనా, వాటిని దూరపరచండి, వాటిని తీసివేయండి. వాటి ద్వారా నైనా ఇంట్లో నమ్మకంగా ఉండలేకపోతున్నాం. భార్యకు నమ్మకంగా లేక, పిల్లలకు తండ్రిగా నమ్మకంగా లేక, సంఘములో సేవకునిగా నమ్మకంగా లేక, లయ అందరికీ దూరం అయిపోతూ బాధ పెడుతున్నాను ప్రభువా. లోభి మనస్సును దూరపరచండి నైనా. మోసే లాంటి నమ్మకమైనది ఇదిగో క్రీస్తు ప్రజల కొరకు నింద శ్రమ గొప్ప భాగ్యం అన్న మనస్సును మాకు దయచేయండి ప్రభువా. ఇంటిని ఏలవేటుకు చక్కని జ్ఞానం దయచేయండి నైనా. ఈ ఉదయ కాలంలోనైనా నైనా ఈ దండోర కాలనీ ప్రజల మధ్యన దేవా మీరు ప్రేమించి స్థాపించిన తెలుగు బాప్టిస్ట్ సంఘములో మేమంతా ఒక కుటుంబమై ఉన్నాము నైనా. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకో ప్రభు. నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించినందుకై నీకు వందనాలు. మమ్మల్ని సరిచేస్తూ ఉన్నందుకై నీకు వందనాలు. నీ వాక్యము వెలువడుతుండగానే మా హృదయంలో వెలుగును మీరు ప్రకాశింపజేస్తున్నందుకొరకే నీకు వందనాలు.
మీ వాక్యము మంచి నేలలో పడిన విత్తనం వలె ఫలింపచేసి మా హృదయంలో నూరంతలుగా ఫలింపజేయమని యేసు నామము ప్రార్థించి స్తుతించి వేడుకొని పొందుకునే నామము తండ్రి, ఆమేన్, ఆమేన్. దైవ సమయాన్ని అప్పచెప్తుంటున్నాను.